విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగులుగా కన్వర్షన్ కై ఆర్టిజన్ల రిలే నిరాహార దీక్షలను జయప్రదం చేయాలని బుధవారం సిఐటియు నాయకులు కరపత్రాలు పంపిణీ చేశారు. T S Genco B power station central ఆఫీసులలో ఆర్టిజన్లుగా పనిచేస్తున్న వారిని విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగులుగా కన్వర్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు ఐదు రోజులు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యంలో జరిగే నిరాహ జరిగే రిలే నిరాహార దీక్షలో ఆర్టిజన్లు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియు నాయకులు కోరారు.
ఈ ఆర్టిసన్స్గా పనిచేస్తున్న కార్మికులందరినీ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్గా కన్వర్షన్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు పెద్దపల్లి కేంద్రంగా రిలే నిరాహార దీక్షలు జ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం తాను ఎన్నికల ప్రచారంలో భాగంగా అధికారంలోకి వస్తే మేము ఆర్టిజన్లను కన్వర్షన్ చేస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. దాన్ని తన హామీని నిలబెట్టుకొని ఈ ఉద్యోగులందరినీ కూడా మా బోర్డు సబ్ ఉద్యోగులుగా కన్వర్షన్ చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని కొనసాగింపుగానే అనేక పోరాటాలు చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు N Bhikshapathi, N T P C Ramagundam area committee కార్యదర్శి గిట్ల లక్ష్మారెడ్డి, నాయకులు చంద్రమౌళి, నాగరాజు, ప్రసాద్, నర్సయ్య, కె నాగరాజు, చిప్పకుర్తి స్వప్న, అబ్దుల్ రషీద్, రవికుమార్, ఈష్ కుమార్, భాగ్య తదితరులు పాల్గొన్నారు.